మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బొంగా సతీష్ కుమార్, జై భీమరావు భారత్ పార్టీ పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మరి జై భీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ గౌరవశ్రీ జడా శ్రావణ్ కుమార్ గారు నన్ను బలపరిచి ఇక్కడ ఈ నియోజకవర్గాన్ని నన్ను నిలబెట్టడం జరిగింది. మరి ఈ నియోజకవర్గంలో గత 4 రోజులుగా ప్రతిరోజు ఒక గ్రామాన్ని ఎంచుకుని వారి యొక్క సమస్యలను తెలుసుకుని, దగ్గరుండి సమస్యలు తెలుసుకుని వాటి సమస్యల కోసం ప్రయత్నం చేస్తూ పోరాటం చేసుకుంటూ రావడం జరుగుతుంది. మాకు కోటు గుర్తు కేటాయించడం జరిగింది. మరి అంబేద్కర్ జై భీమరావు భారత్ పార్టీకి కోటు గుర్తుని కేటాయించడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కోటు గుర్తుకు ఓటేయమని చెప్పి ప్రతి ఇంటికి, ప్రతి పేద బడుగు బలహీన వర్గాల గడప దట్టుతూ మేము చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు నాలుగో రోజు. ఈరోజు బలుసులపేటలో, సామర్లకోట మండలం సామర్లకోటలో బలుసులపేటలో ఉండడం జరిగింది. మరి ఎంపీ అభ్యర్థి కూడా మాతో పాటు ఈరోజు పాల్గొనడం జరిగింది, ఏనుగుపల్లి కృష్ణ గారు. మరి ఈ అవకాశాన్ని మరి జడ శ్రావణ్ కుమార్ గారు ఇవ్వడం జరిగింది. మేము ప్రజల్లో మన్ననలు పొందుతూ మాకు ఇచ్చినటువంటి మరి జడ శ్రావణ్ కుమార్ గారు జై భీమరావు భారత్ పార్టీకి దశా దీవెనలు అని చెప్పేసి మేనిఫెస్టో కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రజల్లోకి తీసుకెళ్లే దాంట్లో తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది. ప్రజల మన్ననలు పొందుతుంది ఏకంగా. నిజం చెప్పాలంటే మరి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో వెళ్ళే పార్టీ ఏదైనా ఉందంటే వారు ఎవరో ఎన్నో పార్టీలు వస్తున్నాయి, కానీ అన్ని పార్టీలు వారు వాళ్ళ సొంత డబ్బులు ఇచ్చినట్టుగా వాళ్ళ పేర్లు పెట్టుకుని అడవడి చేసే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున మరి శ్రావణ్ కుమార్ గారు ఆయనకున్నటువంటి ఒక గొప్ప జ్ఞానంతో ఈ రోజున దశా దీవెనలు అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కో ఉద్యమ కెరటాన్ని పేర్లు కేటాయించి ఈరోజు దశా దీవెనలని మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. దీనికి ప్రజల్లో అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి మన్ననలు పొందుతుంది ఈ పార్టీ. ఖచ్చితంగా జై భీమరావు భారత్ పార్టీ కాకినాడ పార్లమెంటు అలాగే పెద్దాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా ప్రధాన పార్టీలని ధీటుగా పనిచేస్తుందని చెప్పి ముక్త కంఠంతో చెప్పగలను. అలాగే బలుసులపేటలో ఎప్పటి నుంచో ప్రథమంగా ఉండిపోయినటువంటి పాడుపడిపోయినటువంటి నీలం చెరువుని మేము మాకు అధికారం చేపడితే ఖచ్చితంగా దాన్ని బోటు క్లబ్గా తయారు చేసి మేము అందిస్తామని చెప్పేసి ఈ మీడియా మూలకం తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ బడుగు బలహీన వర్గాలందరూ కూడా జై భీమరావు భారత్ పార్టీ వైపు చూస్తుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఓట్లకే పరిమితం చేసి బడుగు బలహీన వర్గాలను ఉపయోగించుకుంటున్నాయి. వాళ్ళకి కనీస అభివృద్ధి శూన్యం చేసి ఓట్లకే పరిమితం చేసుకుని ఇబ్బందులు గురి చేసి వాళ్ళు మాత్రం వాళ్ళు పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ మినిస్టర్లుగాను చలామణి అవి అనేకమైనటువంటి పదవులు తెచ్చుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ప్రజల సొమ్ముతోటి. కానీ జై భీమరావు భారత్ పార్టీ అలా కాదు. ఖచ్చితంగా మాకు పెద్దాపురం నియోజకవర్గంలో అలాగే పార్లమెంట్లోనూ మాకు అధికారం ఇస్తే ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని అలాగే పార్లమెంట్ కాకినాడ జిల్లాను కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.